నమస్తే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో తోడ్పడినటువంటి ఒక ఉద్యమ నాయకుల్లాగా ముందుండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తన దగ్గర ఒక ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు kcrకి. సో అలాంటి నాయకుడి గురించి ఇప్పుడు వచ్చినటువంటి congress ప్రభుత్వం ఎన్నో విధాలుగా ఎన్నో వ్యాఖ్యలు చేస్తూ ఉంది. కానీ వాస్తవానికి ఇవాళ ఏదైతే నవంబర్ ఇరవై తొమ్మిదికి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో kcr చేపట్టినటువంటి ఆమరణ నిరాహార దీక్ష వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక అంశం ఉందని చెప్పి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. మరి ఈ దీక్షా దివాస్కి సంబంధించి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మళ్ళీ ఆ రోజు జరిగినటువంటి అంశాలు కావచ్చు, ఆ రోజు ఆ ఉద్యమం కోసం కావచ్చు, లేకపోతే చేసిన ధర్నాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం రావాలంటూ కూడా చేసినటువంటి పోరాటం కావచ్చు, వాటన్నింటిని కూడా గుర్తు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో ఇదే అంశంపైన మాట్లాడదాం. మనతో మాట మాట్లాడేందుకు BRS fire brand Pavani Goud గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అక్క, ఎట్లా చూస్తారు దీక్షా దివాస్ kcr యొక్క ఆ రోజు పోరాటాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటాం?
అవును, తెలంగాణ వచ్చుడో kcr జచ్చుడో అని చావు నోట్లో తలబెట్టి సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణను సాధించడంలో ప్రముఖ భూమిక వహించిన రోజు ఈ రోజు. కొట్లాడి సాధించినాం తెలంగాణ. కొట్లాడింది kcr, సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసింది kcr. kcr అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే kcr.
ఇక్కడ అసలు తెలంగాణ రాష్ట్రంలో kcr పాత్ర ఏం లేదన్నట్టుగా ముఖ్యమంత్రి మాట్లాడుతా ఉన్నాడు. అసలు ఏం చేసిండు అన్నట్టు కూడా, తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అంటూ కూడా, కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవాలంటూ కూడా చాలా వ్యాఖ్యలు మీరు కూడా చూసే ఉంటారు.
ఇప్పుడు గిన్ని ఫోటోలు ఉన్నాయి తమ్మి గ్యాలరీలా, చాలా మంది నాయకులు ఉన్నారు. ఎక్కడన్నా ఒక్క కాడనో వెనుకనో ముందో revanth reddy అనేటోడు కనబడ్డా? revanth reddyకి ఉద్యమ చరిత్ర ఉన్నదా? ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర ఉన్నదా? ఉద్యమ ద్రోహికి, ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టినోడికి తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ బిడ్డలందరూ రోడ్ల మీద ఉంటే ఆంధ్ర నేతల మోకాళ్ళ దగ్గర బూట్లు మోసుకుంటా చెప్పులు మోసుకున్నా ఉన్నోడు ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతాడు? తెచ్చింది kcr, ఇచ్చేటట్టు చేసింది kcr. kcr ఎందుకు సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలి? revanth reddy అనేటోడు నెత్తిన పోసుకోవాలి. బలిదేవత అన్నా కూడా ఆ బలిదేవత ఈయనకు సీట్ ఇచ్చింది కాబట్టి, ముఖ్యమంత్రి సీట్ ఇచ్చింది కాబట్టి, బ్యాగులు సంచులు మోస్తే ముఖ్యమంత్రి సీట్ ఇచ్చింది కాబట్టి ఆయనే రోజు ఆమెకు పూజ చేయాలి, ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలి. మాకు నెత్తిన పోసుకోవాల్సిన అవసరము సంబంధం కూడా లేదు.
దీక్షా దివాస్ సంబంధించి అప్పుడున్న వాళ్ళకి చాలా మంది తెలుసు, కానీ ఇప్పుడున్న యువతరానికి kcr గొప్పతనం కావచ్చు, ఈ ఉద్యమం గురించి తెలియకపోవచ్చు. మీరు ఏం చెప్తారు అక్క దీక్షా దివాస్?
ఈరోజు తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన రోజు తమ్మి. కరీంనగర్ నుంచెల్లి ఏదైతే kcr గారు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటా అని చెప్పిండో, సిద్దిపేట వరకు పోతా అని చెప్పిండో, ఆయనను అడుగడుగున పోలీసులు మోహరించి టియర్ గ్యాసులు, బాష్పవాయువులు, బుల్లెట్లు పెట్టినా కూడా, ఆయన అలుగునూరులో అరెస్టు చేసినా కూడా, అక్కడి నుంచి వెళ్ళి ఖమ్మంకు తీసుకుపోయినా, మళ్ళీ నిమ్స్ హాస్పిటల్కు తీసుకుపోయినా కూడా పదమూడు రోజుల పాటు యాభై ఐదు కిలోలున్న kcr ముప్పై ఎనిమిది కిలోల వరకు వచ్చినా కూడా, ముప్పై ఐదు కిలోలకు వచ్చినా కూడా, ఒక అంపశయ్యపై కూర్చున్నా కూడా ఆయన ఉద్యమాన్ని, ఆయన దీక్షను విరమించలేదు. kcr ఎప్పుడైతే ఢిల్లీ వాళ్ళు ఆయన ఉద్యమాన్ని చూసి గడగడలాడి తెలంగాణ ఇస్తున్నాం అని చెప్పిండ్రో అప్పుడే ఆయన ఉద్యమాన్ని విరమించిండ్రు.
మరి అలాంటి ఉద్యమ చరిత్ర kcr ని పదే పదే revanth reddy ఏ సభ పెట్టినా కూడా మరి గుర్తు చేసుకుంటూ మాట్లాడడం, kcr ఇట్లా, kcr అట్లా, తెలంగాణలో kcr అనే పదం వినబడదు అని కూడా మాట్లాడడం జరిగింది. నిజంగానే తెలంగాణ గడ్డ kcr ని మర్చిపోతుందా?
వాడి మానసిక స్థితి బాలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు తప్ప, ఒక కుంచిత స్వభావం ఉన్నోడు ఇలాంటి వ్యాఖ్యలు తప్ప ఏం చేస్తాడు? ఒక ఉద్యమ ద్రోహి ఇలాంటి వ్యాఖ్యలు తప్ప ఏం చేస్తాడు? నీకు టీపీసీసీ చీఫ్ వచ్చిందంటే దాని దయ ఎవరంటే kcr గారు. kcr లేకపోతే తెలంగాణ ఎక్కడిది? kcr లేకపోతే తెలంగాణ ఉద్యమం ఎక్కడిది? kcr లేకపోతే నీ చీరెక్కడిది? నీ కుర్చీ ఎక్కడిది? నీ ముఖ్యమంత్రి పదవి ఎక్కడిది? ఆయననే ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ప్రతిదీ గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలు. పదకొండు నెలలల్లా తెలంగాణ ప్రజల ఆగ్రహానికి గురవుతున్న, తిట్టని తిట్లు తిట్టకుండా పడుతున్నా, తిట్టని తిట్లు పడుతున్నా కూడా ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడానంటే revanth reddy.
తెలంగాణ ఇచ్చిన సోనియమ్మని అంటున్నాడు కదా.
తెలంగాణ ఇచ్చేటట్టు చేసింది kcr. సోనియమ్మ ఇచ్చింది కాదు, అత్త పోరాటం చేసినా ఇయ్యలేదు. ఇందిరాగాంధీ గారు ఎంతమంది బలిదానాలకు అయిందో మనకు తెలుసు. రాజీవ్ గాంధీ ఇయ్యలేదు. సోనియా గాంధీని ఇచ్చేటట్టు చేసిండు కాబట్టి, తెలంగాణ రాష్ట్రాన్ని సకల జనులను ఏకం చేసిండు కాబట్టి, ఉద్యమాన్ని ఉరకలెత్తిచ్చిండు కాబట్టి, గుడులను బడులను అన్నిటినీ ఏకం చేసిండు కాబట్టి, ఒక్కటే నినాదం, kcr వచ్చుడు, kcr సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ముందుకు పోయిండు కాబట్టి తెలంగాణ వచ్చింది.
తెచ్చుకున్న తెలంగాణ పది సంవత్సరాల్లో అభివృద్ధి చేసిందని మీరు బీఆర్ఎస్ నాయకులు అంటా ఉన్నారు. కానీ అభివృద్ధి లేదు, తెలంగాణ నాశనం చేసినట్టు కూడా revanth reddy congress నాయకులు చెప్తారు.
ఇగో దొంగే దొంగది అన్నట్టున్నది ఇప్పుడు కథ. revanth reddy అనేటోడు అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు నెలలల్లా ఎలాంటి విధ్వంసకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. హోమ్ హోమ్ మినిస్టర్ లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, లాండ్ ఆర్డర్ దెబ్బతిన్నది, ఆ గురుకులాలల్లా పురుగులన్నం పెడుతున్నారు, ఎవరి సమస్యలను కూడా తీర్చే పరిస్థితిలో లేడు, ఎవరు కూడా సంతోషంగా లేరు. అదే kcr గారి పాలనలా ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలతోటి సంబరంగా ఉన్నారు. వినాశనం చేస్తున్నాడు revanth reddy.
ఇలా విజయోత్సవాలు అంటూ కూడా అంటే సంవత్సర పాలనలో మేము విజయోత్సవాలు చేసుకుంటాము, మెరుగైన పాలన చేస్తామంటున్నాడు కదా.
విజయోత్సవాలు ఎందుకు? వాని బొందోత్సవాలు చేసుకోమని చెప్పు. విజయోత్సవాలు కాదు, నీ బొందోత్సవాలు చేసుకో. దేనికోసం నీకు విజయోత్సవాలు? రైతులకు రైతు బంధు ఇచ్చినవా విజయోత్సవాలు చేసుకోవడానికి? రైతులకు రుణం మాఫీ చేసినవా విజయోత్సవాలు చేసుకోవడానికి? బోనస్ను బోగస్ చేసినావు, విజయోత్సవాలు చేసుకుంటావా? ఇంకా ఎవరికి బోనస్ ఇచ్చినావని విజయోత్సవాలు చేసుకుంటున్నావు? రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చినవా విజయోత్సవాలు చేసుకోవడానికి? విద్యార్థులందరికీ స్కూటీలు ఇస్తా అని చెప్పిండు, విద్యార్థులందరికీ ఐదు లక్షల రూపాయల భరోసా కార్డులు ఇస్తా అని చెప్పిండు. అవన్నీ ఇచ్చినందుకు విజయోత్సవాలు చేసుకుంటున్నావా? నీ హామీలల్లా ఏ హామీని నెరవేర్చిన ఒక ఫ్రీ బస్ తప్ప విజయోత్సవాలు చేసుకోవడానికి? తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నందుకు విజయోత్సవాలు చేసుకుంటున్నారు, అంతే తప్ప ఏం లేదు.
చివరిగా కేసీఆరే లేకపోతే, కేసీఆర్ పోరాటం చేయకపోతే తెలంగాణ వచ్చేదా?
అస్సలే రాకపోతుండే, అసలే రాకపోతుండే, కల కలలాగానే మిగిలిపోతుండే. ఆయనే చేయబట్టే, ఆయన ఉన్నాడు కాబట్టే, ఆయన ఉద్యమించిండు కాబట్టే, బాపు కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తితోటే తెలంగాణ వచ్చింది అనేది నిజం. ఆయన లేకపోతే కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు, తెలంగాణ లేకపోతే కేసీఆర్, రెండు.